మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఒక వ్యక్తిని తమ చెప్పు చేతల్లోనికి తీసుకోవడానికి ఉపయోగించే విద్య వశీకరణం. దీన్ని పూర్వకాలం ఎక్కువగా నమ్మేవాళ్ళు. మనం కూడా కొన్ని సినిమాలలో వశీకరణ చేయటం చూస్తాము. మాటలతో మంత్రాలతో తమకు కావలసిన లేదా అవసరమైన వ్యక్తిని తమ ఆధీనంలోనికి తెచ్చుకోవడానికి ఈ వశీకరణ విద్యను, మంత్రాలను ప్రయోగిస్తూ ఉంటారు. అయితే ఈ వశీకరణ విద్య అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు వశీకరణం అంటే ఏదో తంత్రాలు, పూజలు తాంత్రికుడు చేస్తున్నట్లుగా మనకు తెలుసు. అంతేకాదు, ఈ వశీకరణ కోసం ఏ వ్యక్తిని అయితే వశపరుచుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళ వస్తువులు, బట్టలు, జుట్టు ఇలా వాళ్లకు సంబంధించిన వస్తువులను సేకరించి వాటిని ఉపయోగించి వశీకరణం చేస్తారు. ఇలా చేసే వశీకరణంలో ఎంతమాత్రం నిజముందో, అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో కూడా తెలియదు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం ద్వారా ఖచ్చితంగా పదకొండు లేదా ఇరవై ఒక్క రోజుల్లో వశీకరణ అవుతారు. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. మీరు ఒకరి వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా లేదా మీ భార్య లేదా భర్త మిమ్మల్ని పట్టించుకోకుండా ఎప్పుడూ ద్వేషిస్తూ ఉన్నవారి మనసును మంచిగా మార్చడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది స్వార్థానికి ఉపయోగిస్తే మీకు చెడు ఫలితాలు తప్పవు. ఈ వశీకరణ ప్రక్రియ కోసం ఎలాంటి వస్తువులు అవసరం లేదు. నిస్వార్థమైన మనసుతో ఈ మంత్రాన్ని పఠిస్తే పదకొండు రోజుల్లో మీరు ఆశించిన ఫలితం మీకు దక్కుతుంది. ప్రతిరోజు మూడు సార్లు జపించాలి. అది కూడా సంధ్యా సమయంలో చేయాలి. ఇలా మంత్రం పఠిస్తే పదకొండు రోజులు కూడా మీకున్న అలవాట్లు, వ్యసనాలు జోలికి పోకూడదు. భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో ఈ వశీకరణ మంత్రాన్ని జపిస్తే ఎవరు మీ వశం కావాలని ఆశపడుతున్నారో అది పదకొండు రోజుల్లో జరిగిపోతుంది. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం మమ అముఖం శీఘ్రం వశం వశం కురు కురు స్వాహ. ఇక్కడ మీరు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, మమ అముఖం దగ్గర మీరు ఎవరినైనా వశీకరణం చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరు మరియు నక్షత్రాలను చెప్తూ మంత్రం పఠించాలి. ఇలా క్రమం తప్పకుండా చేయటం వలన మీరు ఎవరినైతే వశీకరణం చేసుకోవచ్చు అనుకుంటున్నారో వారిని తప్పకుండా మీ వశమైపోతారు. కావున మీరు కూడా ఏమాత్రం స్వార్థం లేకుండా నిస్వార్థమైన కోరికతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన పదకొండు రోజుల్లో వశీకరణం చేయవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.